లూకా సువార్త 23వ అధ్యాయము 34 నుంచి 36 వచనాలు చూద్దాం.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో
30 కాదమ్మా, కళ్ళు దశ కనిపించింది. 52 అమ్మా, 52 నుంచి 56.
అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు తనకిమ్మని అడుగుకొని దాని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను. అందులో ఎవడునూ అంతకు మునుపు ఎన్నడూనూ ఉంచబడలేదు. ఆ దినం సిద్ధపరచు దినము, విశ్రాంతి దినారంభం కావచ్చెను. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్లి ఆ సమాధిని ఆయన దేహము ఎలా ఉంచబడెనో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి.
Praise God. జాగ్రత్తగా గమనించాలి. స్త్రీలంట విశ్రాంతి దినాన్ని ఆ రోజు ఎలా సమాధి చేశాడో భక్తుడు అరిమతయి యోసేపు అన్నీ చూసి గమనించి వాళ్ళందరూ ఏదో ఉండలేదు, ఇంకా అయిపోయింది కదా, సమాధి అయిపోయాడు ప్రభు అని ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, మన పనిలో మనం నిమగ్నం అయిపోదాం అన్న ఆలోచన వారికి రాలేదు. స్త్రీలందరూ జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించాలి. గలిలయ నుండి, అప్పుడు గలిలయ నుండి వచ్చిన ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహమును ఎలాగూ ఉంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యమును పరిమళ తైలములను సిద్ధపరిచి. Praise God. సిద్ధపరిచి. జాగ్రత్త గమనించాలి. ఆల్రెడీ సమాధిని పెట్టారు, ఇంకా ఆయన సుగంధ ద్రవ్యాలతో నారబట్టలతో చుట్టి సమాధులు అయిపోయింది. బైబిల్ గ్రంథంలో సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి తీరిగ్గా ఉండ్రి అంటే ముందుగా ఆ స్త్రీలు బైబిల్ గ్రంథాన్ని ఇంకా అయిపోయింది వెళ్ళిపోతాం అనుకున్న ఆలోచన అలిసిపోయాం, ఇంకెందుకు వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయి మనం మన ఆహారం తిని పండుకుందాం, రెస్ట్ చేసుకుందాం అన్న ఆలోచన కాకుండా చాలా అద్భుతమైన విషయం, సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి.
Praise God. సిద్ధపరిచి అక్కడ మగవాళ్ళు ఎక్కువ మంది అన్నట్టు కానీ ఎవరు ఉన్నట్టు కానీ ఎక్కడ మనకి సమాధి గురించి పెద్దగా అక్కడ లేదు. శిష్యులు వేసి లోపలికి వెళ్ళి వాళ్ళు తలుపులు వేసుకున్నారు. శిష్యులు లోపలికి వెళ్ళి అక్కడ యూదులు మళ్ళీ అక్కడ దాడి చేస్తారు, యేసు దాడి చేసి ఇంకా మన మీద కూడా దాడి చేస్తారని శిష్యులు వెళ్ళి వారు లోపల వెళ్ళి తలుపు వేసుకొని ఉన్నారు. ఎవరి మట్టు వాళ్ళు ఎవరి దేంట్లో వాళ్ళు ఉండిపోయారు. కానీ కొంతమంది గలిలయ నుంచి వచ్చినటువంటి ఆయనతో కూడా వచ్చిన కొంతమంది స్త్రీలు మటుకు సుగంధ ద్రవ్యాల్ని పరిమళ తైలాన్ని సిద్ధపరచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథం జాగ్రత్తగా పరిశీలించండి. ఇంకా యేసు ప్రభు వారు చనిపోయాడు ముగింపు కాదు, మళ్ళీ యేసు ప్రభు లేచాడు, లేస్తాడు. ఆ నిరీక్షణ గొప్పది క్రైస్తవ జనములకు. ఇప్పుడు మనం యేసు ప్రభు లేస్తాడు నిరీక్షణ కాదు, మనం ఉంటున్న అప్ టు డేట్ ప్రకారం యేసు ప్రభు వస్తాడు నిరీక్షణ గొప్పది. Praise God. వీళ్ళు సమాధి దగ్గర యేసు ప్రభు లేస్తాడు, ప్రవచనం ఆయన ప్రకారంగా ఆయన మాట్లాడు కనుక నన్ను శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు అందరూ నన్ను మరణానికి అప్పగిస్తారు, నేను తీర్పు తెచ్చి మరణిస్తాను, నన్ను సమాధిలో ఉంచుతారు, మూడో దినాన్ని తిరిగి లేస్తాను అని యేసు ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ స్త్రీలు నిరీక్షణ కలిగి, నేను అనేది ఏంటంటే ఇక్కడ నాకు దేవుడిచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ స్త్రీలు అంత అలసిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి పండుకోవచ్చు మామూలుగా, ఎందుకంటే యెరూషలేము దగ్గర నుంచి ఫాలో అవుతున్నారు. ఆయన్ని ఎక్కడెక్కడ తిప్పి తీసుకొచ్చారో సిలువ దగ్గర నుంచి గొల్గొతా కొండకి, ఇవన్నీ ఫాలో అవుతున్నారు. అప్పటికి కలిసిపోతుంటారు. కానీ వాళ్ళు అలా ఉండలేదు. బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే వాళ్ళు సిద్ధపరచుకుంటారు. ఇప్పుడు ఆయన లేచిన తర్వాత క్రైస్తవుడు బైబిల్ గ్రంథం ఉంది, ఇంకా అయిపోలే జీవితం, ఇంకా సిద్ధపరచుకోవాల్సిన ఉన్నాయి, ఇంకా పరిమళ తైలాన్ని సిద్ధపరచుకోవాలి. ఈ పరిమళ తైలం అప్పుడు అయిపోలేదు. ఎంతవరకు ఈ పరిమళ తైలం అంటే చాలా అప్ టు కానీ యుగాంతం పూర్తిగా దేవుని రాజ్యం. ఈ పరిమళ తైలం ఇక్కడ ఆగిపోదు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే పరిమళత్వానికి 4 అర్థాలు నేను చెప్పాను, మీరందరూ ఈజీగా చెప్పేస్తారు. Praise God. మీకు ఒకటి ప్రేమ, అభిషేకము, ఐక్యత,
ఐక్యత, ఆశీర్వాదం.
ఆశీర్వాదం. 4 కూడా బైబిల్ వాళ్ళు ఇంకా పరిమళ తైలాన్ని సిద్ధపరచుకుంటున్నారు.
ఆయన పునరుత్థానమైన తర్వాత కూడా మరి ఆయన్ని ఆ పరిమళ తైలంతో అభిషేకిద్దాం అనుకున్నారో, లేదా పాదాలు పూద్దాం అనుకున్నారో, లేదా ఇంకా పరిమళ తైలమును సుగంధమును సిద్ధపరచుకుని వాళ్ళు విశ్రాంతి దినమును తీరిగ్గా ఉన్నారు. శనివారం నాడు జనరల్గా తీరిగ్గా ఉంటారు. క్రైస్తవులు మీరు బైబిల్ పరిశీలన, ఈ స్త్రీలు ఇంకా తమ జీవితాల్లో ఇంకా పరిమళత్వాన్ని సిద్ధపరచుకునే స్త్రీలుగా వాళ్ళ జీవితాలు ఇంకా అయిపోయింది అన్నట్టు కాకుండా నిరీక్షణ కలిగిన స్త్రీలుగా ఉన్నారు వీళ్ళు. క్రైస్తవ సంఘపు స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకుంటే ఏ ఒక్కరు నిరీక్షణ కోల్పోయిన వ్యక్తులు ఉండకూడదు. స్త్రీలందరూ ఇంకా నిరీక్షణ, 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 నిరీక్షణ. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడు. ఆయన మళ్ళా వస్తున్నాడు. నీ కుటుంబ విషయంలో, సంఘ విషయంలో, సమాజ విషయంలో, ప్రార్థన విషయంలో, నీ ఇంటి పరిస్థితుల విషయంలో అన్నిట్లో కూడా ఒక దైవిక నిరీక్షణ కలిగిన స్త్రీలుగా ఉండాలి. ఈ స్త్రీలు అయిపోయింది అనుకోలేదు, ఇంకా చాలించేద్దాం అనుకోలేదు, ఇంకా వెళ్ళిపోదాం అనుకోలేదు. ఈ స్త్రీల్లో ఒక దైవిక నిరీక్షణ, ఇంకా వాళ్ళు సిద్ధపరచుకునవలసినవి సిద్ధపరచుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. అది కావాలి మెయిన్. Praise God. ఇంకా ఏమి సిద్ధపరచుకోవాలో, ఏ స్త్రీ తన భర్తను సిద్ధపరచుకోరు, తన పిల్లలు సిద్ధపరచుకోరు, తన కుటుంబాన్ని సిద్ధపరచుకోరు. ఆయన లేచాడు, మూడో దినం లేచాడు, 400 మందికి పైగా పైన 500 మందికి అంతమంది కనిపించాడు. ఆయన తర్వాత ఆయన పునరుత్థానం అవుతాడు. మొత్తం ఆయన పునరుత్థానం అంటే అంత పరలోకానికి ఆరోహణం అయిపోతాడు. కానీ ఇంకా ఆయన మళ్ళా రాబోతున్నాడు. ఈ స్త్రీలు మరి ఎంతగా ఆలోచించారో, ఏం ఆలోచించారో కానీ వీరు నిరీక్షణ కోల్పోకుండా, ఇంకా దిగగా ఇంకా జీవితం ఏంటన్న మా నిరాశ కలగకుండా వీళ్ళు నిరీక్షణతో పరిమళ తైలమును సిద్ధపరచుకున్నారు. Praise God. సుగంధ ద్రవ్యమును సిద్ధపరచుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. సుగంధ ద్రవ్యములు రాజు ఎస్తేరును సుగంధ ద్రవ్యాలతోనే అందరికీ సిద్ధపరచమని, కన్యకలందరినీ సుగంధ ద్రవ్యాలతోనే సిద్ధపరచమని ఆజ్ఞ ఇచ్చాడు. Praise the Lord. పరిమళ తైలమును దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం పరిశీలిస్తే రాజు హేగేకప్పుడు సిద్ధపరచమని చెప్పాడు అపోస్తలుడికి. కానీ ఇక్కడ ఈ స్త్రీలు యేసుక్రీస్తు మరణం విషయంలో వాళ్ళు సమాధి దగ్గరే ఉండి పాత పెట్టబడిన కార్యక్రమాన్ని అంతా చూసి అప్పుడు వీళ్ళు దైవ సంబంధమైన పరిమళత్వాన్ని సిద్ధపరచుకున్నారు. అంటే కుటుంబంలో ఇంకెంతమంది అభిషేకం కావాలి, కుటుంబంలో ఇంకెంతమంది ప్రేమతో నింపడాలి? కుటుంబంలో ఎంతమంది ఐక్యతతో నింపడాలి? కుటుంబం ఇంకెంతమంది ఆశీర్వాదం కావాలి? Praise the Lord. ఈ దైవిక పరిమళత్వాన్ని అంతా ఎందుకు? ముందుగానే మరియా, లాజర్ యొక్క సహోదరి, ఆమె యేసు ప్రభు పాదాలను తలను శిరస్సు మొదలుకొని అచ్చ జటమాంసిని సేరున్నర ఎత్తుగల జటమాంసిని తల మీద కుమరించి పాదాల మీద పోసింది. అలాగూ ఆయన్ని అభిషేకించింది. ప్రభువారు చెప్పింది ఏంటంటే, ఆమె నా భూస్థాపనతో ముందుగానే నన్ను అభిషేకించాను అన్నాడు. జాగ్రత్త గమనించాలి. ఆ మాట ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 7వ వచనం.
కాబట్టి యేసు, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీన్ని ఉంచుకొననీయుడి. బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు గాని నేను ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పాను.
ఎస్, నన్ను పాతిపెట్టు దినమునకు ఆమె దీనిని ఉంచుకొననీయుడి. ఏంటి ఉంచుకొననీయుడి? Praise God. Bible గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. ఎంత గొప్ప దైవిక విషయం. ఆమె ఉంచుకుందట. Praise God. అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఏ స్త్రీ అలాగా ప్రభు పట్ల శ్రద్ధ వంచి, ప్రభును మహిమపరిచి, ప్రభును గనపరిచి, ప్రభు చిత్తాన్ని జరిగించి, ప్రభు ఎడల అంత దైవ ప్రేమను కనుపరిచి ఉంటుందో, ఆమె చేసిన కార్యము ఆమె ఉంచుకొననీయుడి. ఎందుకు? ఎందుకు చెప్పండి? ఎందుకు చెప్పండి? ఒక తలంపు మీరు చెప్పండి. బ్రదర్ సిస్టర్స్ ఎవరున్నారు నాకు తెలియదు దీంట్లో, జూమ్లో. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఏదైతే బతుకున్నప్పుడు మనం యేసుక్రీస్తునందు నీతి క్రియలు చేస్తామో ఆ నీతి క్రియలే కదా మనకు దైవిక వస్త్రంగా ఇవ్వబడుతుంది. నిర్మలమైన ప్రకాశమైన వస్త్రంగా దేవుడు సర్వశక్తుల తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తాడు. ఆమె ఉంచుకునివ్వండి. Praise the Lord. ఇవన్నీ గుర్తు చేయబడతాయి. ఆమె చేసిన క్రియలు దేవుని దగ్గర పెడతాయి.
జాగ్రత్త గమనించాలి. ఇప్పుడు నువ్వు ప్రభు కొరకు ఏం చేస్తున్నావో ఇవన్నీ క్రియలు కూడా దేవుని దగ్గర పెడుతుంటాయి. ఏ స్త్రీ అయినా జ్ఞాపకం చేసుకోండి, నువ్వు సువార్త పఠిస్తున్నావో, లేకపోతే దైవ అంటే బీదలకు లేక ఇతరమైన వారికి సహకారం చేస్తున్నావు, లేకపోతే ఏమైనా ఇబ్బందులో సమస్యలు నిజంగా దైవికంగా ఉన్న బాధలు ఉన్నవారు సాయం చేస్తున్నావు, లేకపోతే ప్రభు నామాన్ని మహిమ తెచ్చే దైవ కార్యక్రమాలు సువార్త కార్యక్రమాల్లో నీ వంతు నువ్వు దేవుని కొరకు చేస్తున్నావు. ఈ ప్రతి నీతి కార్యం, ప్రతి దైవ కార్యం కూడా ఎంత అవుతుంది. ఒకరోజు మనకు తెలియకుండానే ఒక దైవికమైన ప్రకాశమానం నిర్మలమైన బట్టగా, ఒక దైవిక పెండు కుమార్తె వస్త్రంగా అల్లిక చేయబడుతుంది. Praise God. ఇది మనకు తెలియదు. ఇది మనం ఆలోచన అంటే నాకు వస్త్రంగా దేవుడు ఇస్తాడని మనం చెయ్యం, మనకు కలిగిన దానిలో మనం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ అంటారు ప్రభువారు, ఆమెను భూస్థాపన నిమిత్తం ఉంచుకొని ఏమించుకోండి, ఏదైతే తను సెరున్నర జటామాంసిని ఆయన పాదములకు పోసి తల వెంట్రుక తుడిచిందో, ప్రైజ్ గాడ్, ఆయన్ని వాక్యమును బట్టి అభిషేకించిందో పాదాలని, ఆ కార్యాన్ని ఆ క్రియను ఉంచుకొనియుడి. అంటే క్రైస్తవ సంఘము మనము చేసే దైవ కార్యములు, దైవ నీతి క్రియలు ఇవన్నీ కూడా ఉంచుకుంటే ఇవన్నీ కలిపి ఒక అద్భుతమైనటువంటి ప్రశస్తమైనటువంటి పెండి కుమార్తె వస్త్రంగా తయారై అది తిరిగి సార్వత్రిక సంఘం అలా సృష్టి యావత్తులో 750 కోట్ల జనాభా ఇంకా పుట్టిన వారు ఇంకా ఉన్నవారు మీద ప్రపంచం మొత్తం మీద చేసిన వారి క్రియను ఎవరికి తగినట్టు వారికి ఆ పవిత్రమైన నిర్మలమైన ప్రకాశం కలిగిన వస్త్రాన్ని సర్వశక్తుల దేవుడు అనుగ్రహిస్తాడు. Praise God. ఇది జ్ఞాపకం చేసుకోవాలి అందరూ. నువ్వు బ్రతికినంత కాలం దైవ దృష్టికి సత్క్రియలు, యోగ్యమైనటువంటి నీతి క్రియలు, ప్రభువుకి మహిమ తెచ్చే దైవ క్రియలు చేయటంలో స్త్రీలందరూ లగ్నమైతే వాళ్ళు దీనికి తగిన ప్రతిఫలము ఇప్పుడు వెంటనే వాళ్ళు చూడకపోయినా బైబిల్ గ్రంథంలో ఉంది, తప్పకుండా వాళ్ళ జీవితంలో అది ఒక పవిత్రమైన వస్త్రంగా వాళ్ళ జీవితాన్ని అనుభవించే మన పెండి కుమార్తె వస్త్రంగా వాళ్ళు ఆశించబడతారు. స్త్రీలు ఇంకా అయిపోయింది ఇంకా అనుకోవడం లేదు. పురుషులు ఎవరు అక్కడ మనకు కనిపించరు, ఎటు వచ్చి స్త్రీలే కనిపిస్తున్నారు. బైబిల్ గ్రంథంలోనే జ్ఞానమంత్రాలు తన ఇల్లు కట్టుకున్నాడు.
పట్టుకుంటుంది.
Praise God. చూసారా, దైవ జ్ఞానం కలిగిన కనుక సమాధిని విడిచిపెట్టకుండా అట్లనే కూర్చున్నారు వాళ్ళు. ఆయన వాగ్దానం మీద నమ్మకం, ఆయన వాక్యం మీద నమ్మకం, ఆయన తిరిగి లేస్తాడు. లేకపోతే సమాధిని ఎందుకుంటారు వాళ్ళు? ఉండవలసిన అవసరతే ఉంది. కాపలాదారులు ఉన్నారు కదా.
స్త్రీలకి ఏం కావాలంటే దేవుని వాక్యం మీద నమ్మకం కావాలి, దేవుని ఆజ్ఞ మీద నమ్మకం కావాలి, దైవ వాక్యం మీద పట్టుత్వం కావాలి. అయినా ఆ వాక్యాన్ని బట్టి ప్రవర్తించే జీవితం ఉండాలి. ఆ వాక్యం బట్టి క్రియలు చేసుకునే బతుకుండాలి. తమ కుటుంబాలను కట్టుకుంటూ అందరూ పరిమళ తైలములను సిద్ధపరచుకుంటూ, దైవిక జ్ఞానము కలిగిన స్త్రీలు నూనెను సిద్ధపరచుకుంటారట. సామెతల గ్రంథంలో 31వ అధ్యాయం ఉన్నటువంటి దైవిక స్త్రీ తన కుటుంబానికి ఏం కావాలో మొత్తం అంతా సిద్ధపరచుకుందట. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా గమనించండి. స్త్రీలు సిద్ధపరచుకోవడంలో మంచి దిట్టగా ఉంటున్నారు ఇక్కడ. మనం కూడా దేవుని బాగా జ్ఞాపకం చేసుకో. సంఘంలో స్త్రీలందరూ ఉంటే ఆ భర్తలు ఎంత ఉన్నతమైనటువంటి ఆశీర్వాద భక్తులు అవుతారు. అంతమంది స్త్రీలు అలా అభిషేకంతో ప్రభు యొక్క పట్ల అంత ప్రేమ కనిపిస్తే కనీసం ఆమె ప్రేమను బట్టి, ఆమె భక్తిని బట్టిన ఆ పిల్లల్ని, భర్తని దేవుడు అంత ఉన్నతంగా దీవిస్తాడు. అలాంటి దైవిక స్త్రీలుగా ఎందుకు మన స్త్రీలు ఉండకూడదు? మన స్త్రీలు మామూలుగా ఏదో సంసారం చేసుకున్న స్త్రీలుగా ఏదో చర్చకొస్తున్నాం వెళుతున్నాం అన్న మామూలు కాకుండా ఇంకా పరిమళత్వాన్ని పోగు చేసుకొని ఇంకా ఎక్కువగా ప్రభు మహిమ కొరకు తమ కుటుంబాన్ని కట్టుకునే బాధ్యతలు, భారంలో, జ్ఞానంతో ఇంకెందుకు నింపబడకుండా ఉండాలి? ఇది ఉదయకాలం ఆలోచించండి. Praise God. Bible చెప్తుంది, సమాధి అయిపోయాడు, మన పని అయిపోయింది అన్న ఆలోచన వారికి రాలేదు. ఆయన లేస్తాడు, మళ్ళీ మన ఆశ్రయిస్తాడు. తప్పకుండా మళ్ళీ ఆయన పాదాలకు మనం పరిమళ తైలం పోస్తాం. సుగంధ ద్రవ్యాలు సిద్ధపరిచారు వాడు. Praise God. Bible గ్రంథం ఉంది. పాతి పెట్టడం చూశారు, సమాధి ఆయన పొల్లించడం చూశారు, A to Z వాళ్ళు చూశారు. రాయిని విడిచిపెట్టకుండా, సమాధిని విడిచిపెట్టకుండా, అక్కడ పరిస్థితులు విడిచిపెట్టకుండా వాళ్ళు అక్కడనే ఉన్నారు. Praise the Lord. Bible గ్రంథాన్ని పరిశీలించండి. దైవ దర్శనం మొట్టమొదటి పునరుత్థాన దర్శనం దేవుడు స్త్రీకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగా స్త్రీని దేవుడు ఎప్పుడు చిన్న చూపు చూడలేదు, మంచిగా చూశాడు. ఆఖరి ఏడుస్తుంటేనే తట్టుకోలేక ప్రైజ్ గాడ్ అతను ఆఖరి ఏడు వెంటనే ప్రత్యక్షమైపోయాడు. హాగరు, భయపడమాక, నీ కుమారుని దీవిస్తాను. ఆ చిన్నవాడిని మరో ఆలకించాడు. నేటి బోటును అక్కడే సృష్టించాడు.
బైబిల్ గ్రంథాన్ని పరిశీలించండి, దేవుని వాక్యంలో. ఎందుకంటే దేవుడు అబ్రహామును బాగా ప్రేమించాడు, మంచిగా గౌరవించాడు. అబ్రహామును బట్టి ఇక్కడ ఈ వ్యక్తిని హాగర్ని కూడా ఆయన ఆశీర్వదిస్తున్నాడు. జాగ్రత్తగా గమనించాలి. స్త్రీని తక్కువ చూడు దేవుడు. స్త్రీకి మంచి పాత్రనిచ్చాడు, మంచి కృపనిచ్చాడు. మనం ఆయన ఆశించే స్త్రీలుగా ఉందాం. సంఘం యావత్తు స్త్రీలందరూ నేర్చుకోండి. ఒక్క 10 మందో 11 మందో ఉన్నవారు కాకుండా స్త్రీలందరూ మంచి దైవాత్మ అనుసారులుగా, అభిషిక్తులుగా, ప్రార్థనాపరులుగా ఆయన పరిమళత్వాన్ని ఎప్పటికప్పుడే సిద్ధపరచుకుంటూ కుటుంబానికి ఎప్పుడూ పరిమళత్వం ఉండాలి. మనం పరలోకం వెళ్ళినంత వరకు కూడా పరిమళత్వం కొనసాగించాలి. ఆ పరిమళత్వం ఎక్కడ తగ్గకూడదు, ఆ జీవపు వాసన ఎక్కడ తగ్గకూడదు. అలాంటి దైవిక స్త్రీలుగా సంఘమంతా ఉంటే ఆ భర్తలు, పిల్లల, కుటుంబాలు ఎంత ధన్యులు, ఎంత ఆశీర్వాదం వారసులవుతారు. స్త్రీ పాత్ర సంఘంలో చాలా గొప్ప పాత్ర. తండ్రిని నాకు కృప చూపించారు. అందుకు ప్రతి పురుషుడు దైవత్వానికి బాగా మద్దతిస్తూ అలాంటి ప్రేయర్ ఆమె వాళ్ళ ప్రేయర్స్ లో వాళ్ళకున్న ఆసక్తిలో దైవ సంబంధం వారు మటుకు పురుషులు మటుకు కూడా మద్దతిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తే స్త్రీలు మహోన్నతమైనట్టు దైవ అభిషిక్తులు అవుతారు. దేవుని రాజ్యాన్ని ప్రకటించే గొప్ప ప్రసంగికులు కూడా అవుతారు. దేవునికి స్తోత్రం. ఆలోచిద్దాం. ప్రభా, వాళ్ళు దైవ సంకల్పాన్ని బట్టి వాళ్ళు సుగంధద్రవ్యమును పరిమళ తైలము సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి తీరిక ఉండి ఆజ్ఞ చొప్పున ఆజ్ఞకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. Praise the Lord. Bible గ్రంథం ఆజ్ఞ చొప్పున విశ్రాంతి తీరిగ్గా ఉంది. ఆజ్ఞ చొప్పున గుర్తుపెట్టుకోండి. పరిమళ తైలములను సుగంధం సిద్ధపటు వాళ్ళు ఆపలేదు. Praise the Lord. Bible గ్రంథం చెప్పి అలాగే నేను మీరు కూడా సంఘంలో ఉన్న స్త్రీలందరూ కూడా, మరి బ్రదర్స్ కూడా ఆత్మీయంగా స్త్రీల కింద లెక్క. మన లోపల అంతరంగ ఉన్న ఆత్మ అది స్త్రీయే. యేసు ప్రభు భార్యగానే రూపాంతరం చెందుతుంది. కనుక ప్రతి ఒక్కరూ దైవిక ఆలోచించి ఆ దైవికమైనటువంటి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి. అది నేర్చుకుందాం. పరిమళత్వాన్ని తైలమును సిద్ధపాటు ఆపద్దు. ఎన్ని కష్టాలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, నొప్పులు, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడు నొప్పులు, పుట్టిన దగ్గర నుంచి మనకి ఏదో చిన్న నొప్పి బాధ ఉంటది. ఎందుకంటే శరీరంలో ఉన్నాం కనుక. శరీరం మెషిన్ మాదిరిగా అరుగుతుంటుంది.
కొన్ని కొన్ని పాటలు కొంచెం దెబ్బతింటుంటాయి, మళ్ళీ దేవుడే సరిచేస్తాడు, చక్కపరుస్తాడు, ఆరోగ్యస్తాడు. మరి నువ్వు పరిమళత్వం అంటే 4: ప్రేమ, ఐక్యత, తర్వాత ప్రేమ, ఐక్యత, ఆశీర్వాదం,
అభిషేక్.
అభిషేకం. ఈ 4 కంటిన్యూ అవ్వాలి. ఇక్కడ ఏంటంటే కంటిన్యూ అవుతున్నాయి. ఆ పరిమళ తైలం వారు ఇంకా సిద్ధపరచుకుంటూ ఉన్నారు, అది ఆపలేదు. నేను పదిసార్లు ఎందుకు చెప్తానంటే ఇంకా అయిపోయిందని వాళ్ళు అనుకోలేదు, ఇంకా ఎంతో ఉంది. అది వాళ్ళ నిరీక్షణ. ఆయన లేస్తాడు. స్త్రీలకి ఆ నిరీక్షణ కావాలి. అయిపోయిందని వద్దు, ఇంకా అవ్వలేదు. చాలా విషయాలు మనకున్నాయి, ఇంకెన్నో ప్రభు రాకడ పర్యంత వరకు అందరూ సిద్ధపడే దైవ జీవితం మనకుంది. ఉన్నత స్థానంలోకి వెళ్ళాలి. అలా స్త్రీలు, మనం పురుషులు కూడా కుటుంబాన్ని పట్టుకొని దేవుని సంఘములు, దేవుని రాజ్యంలో అందరూ దేవుని రాజ్య సంబంధించిన ఈ పరిమళత్వ పరిస్థితిని, ఈ క్రియను ఆపకూడదు, కంటిన్యూ అవ్వాలి. సుగంధ ద్రవ్యమును, పరిమళ తైలను వారు సిద్ధపరచుకొని ప్రైజ్ గాడ్. ప్రార్థన చేద్దాం. ప్రభా, నేను ఏదో అయిపోయిందని అనడానికి ఎప్పుడు లేదు. Praise God. ఇంకా సిద్ధపాటు దీనిలో ఉన్నాం, మనం సిద్ధపరచుకునే దీనిలో ఉన్నాం. ప్రభు రాకడ కొరకు మన కుటుంబాలను, మన జీవితాలు, భర్త, భార్య, బిడ్డలు, ఇలాగ సంఘం యావత్తు సిద్ధపాటు. ఇంకా అయిపోయింది అనడానికి లేదు ఇంకా. Praise God. దేవుని స్తోత్రం. దేవుని వాక్యాన్ని బట్టి పరిశీలించండి. దేవుడు తనకిచ్చిన కుమారుడు యొక్క పని అయిపోయింది, అది సమాప్తమైంది. బట్ దేవుడు మనకిచ్చిన పని కావాలి. కుమారుడికి ఇచ్చిన పని కరెక్ట్గా చేశాడు, సమాప్తం చేశాడు. గుర్తుపెట్టుకోండి, మనకిచ్చిన పని ఇంకా అది కంటిన్యూ అవ్వాలి, ఆ పరిమళత్వం కంటిన్యూ అవ్వాలి, అది అప్ టు ఎండ్. మనం దేవుని రాజ్యంలోకి వెళ్ళే వరకు, సంఘాలు మొత్తం దేవుని రాజ్యానికి ఎత్తబడే వరకు ఆ పరిమళత్వం కొనసాగాలి, అది ఆపకూడదు. ప్రార్థన చేద్దాం. అలా కృప మా అందరికీ దయచేద్దాం. దేవుడు తన మాటలు మన వెనుక దీవించునుగాక. ఆమేన్. మీలో ఆత్మ ప్రేరేపణ కలిగి ప్రార్థన చేయండి.